ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు, చిన్న ఫోన్ రావడం వల్ల చిన్న అవాంతరం వచ్చింది. ఇది ఇంకోటి గమనించండి, మన ఫ్యామిలీ పురోభివృద్ధికి మనకి ఎంతో కొంత నైపుణ్యం వస్తుందని, ఏదో పాయింట్ ఉపయోగపడుతుందని చేసే వీడియో తప్ప యూట్యూబ్లో ఏదో వైవర్స్ పెంచుకోవాలని, రేటింగ్ కావాలని కాదు. మీరు గమనించగలరు, మన గ్రూప్ వరకునే పరిమితం ఇది. మీరు ఎవరికి షేర్ చేయొద్దు. యూట్యూబ్లో యూట్యూబ్లో ఎందుకు పెడుతున్నాను అంటే వాట్సాప్లో ఇది లెంత్ సరిపోదండి, అంటే వీడియో తీసుకోదు, అందువల్ల లింక్ ద్వారా పెట్టవలసి వస్తుంది తప్ప వేరేదేం కాదు. ఇది ఏంటంటే కొన్ని కొన్ని దీంట్లో కమిషన్స్ కూడా ప్రస్తావించబడతాయి. అంటే మనకుండే బెనిఫిట్స్, అలాగే మన పర్సనల్గా మన పేర్లు మన ఫ్యామిలీ ఉద్దేశించి మధ్య మధ్యలో వస్తాయి కాబట్టి అందరూ చూసేది కాదు. అందువల్ల మధ్యలో ఏదైనా అవాంతరం అయినా కూడా మీరు ఇబ్బంది పడద్దు, మీకు ఏదో పాయింట్ ఉపయోగపడుతుంది అనే నా ప్రయాసం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఫ్రెండ్స్, మనం ప్లాన్ల యొక్క మనం అనుబంధం ఏదైతే యాడింగ్ యాడింగ్ చేసుకోవచ్చో దాని గురించి చెప్పుకోబోతున్నాం. ఉదాహరణ ఏంటంటే, ఒక వ్యక్తికి భోజనం పెట్టినప్పుడు ఒక పప్పు ఒకటే పెడితే అది జనరల్గా ఉంటుందండి. ఆ పప్పుతో పాటు ఒక నెయ్యి, ఆవకాయ, లేదా సంథింగ్ వేరే కర్రీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఒక వడియాలు, స్నాక్స్ రకరకాలన్నీ పెడితే ఆ పరిపూర్ణంగా ఆ భోజనం చాలా ఆనందంగా ఆరగిస్తాడు, సాటిస్ఫై అవుతాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక పాలసీ ఇచ్చేటప్పుడు ఆ పాలసీకి అనుబంధంగా మనం ఏమి ఇవ్వచ్చు అనేది ఒకసారి చెప్పుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, పిల్లల పాలసీకి మనం ఇచ్చేటప్పుడు ఏంటంటే, పిల్లల పాలసీలో ఎవరు కడతారండి పాలసీ? తండ్రి కడతాడు. అంటే తండ్రే పిల్లల పాలసీలో తండ్రే బ్రెడ్ విన్నర్. తండ్రి సంపాదన మీద పిల్లల పాలసీ కంటిన్యూ అవుతుంది. ఒకవేళ తండ్రికి ఏమైనా జరిగితే ఆ యొక్క పాలసీ అర్ధాంతరంగా ఆగిపోతుంది, బెనిఫిట్స్ ఏ వర్తించవు, పిల్లల యొక్క భవిష్యత్తు అగమ్యగోచరంగా అయిపోతుంది. దీనికి ఎల్ఐసి వారు చక్కని ఒక రైడర్ పెట్టారండి. దీన్ని రైడర్స్ అంటాం. మన రైడర్ గురించి చెప్పుకోబోతున్నప్పుడు రైడర్స్ అంటాం. ఇది ఫస్ట్ రైడర్ వచ్చి పీడబ్ల్యూబి. పీడబ్ల్యూబి అంటే ముందే చెప్తాం, ప్రీమియం కట్టే వ్యక్తి ఏమన్నా జరిగినట్లయితే ఆ యొక్క ఫ్యామిలీ ఇబ్బంది లేకుండా premium waiver benefit, premium waiver benefit. P W అంటే ఎప్పుడైతే తండ్రి ఈ పాలసీ కట్టే టైంలో రిస్క్ అయ్యాడో ఆ యొక్క వాయిదాలన్నీ కూడా అక్కడి నుంచి రద్దు చేయబడతాయి. అంటే ఫర్దర్గా చెల్లించే వాయిదాలు కూడా రద్దు చేయబడి ఆ యొక్క బాధ్యత అంతా ఎల్ఐసి తీసుకుని పాలసీ ఆటోమేటిక్గా రన్ అవుతూ పిల్లలకి ఎప్పుడైతే మెచ్యూరిటీ అవుతుందో, ఎంతకాలం అవుతుందో అంతకాలం మెచ్యూరిటీ అవుతుంది. That is called P W B. P W B ఇవ్వాలంటే మరొక ఏంటంటే బాగా గుర్తుపెట్టుకోండి, పీడబ్ల్యూబీ ఇవ్వాలంటే ఓన్లీ జెంట్స్కి ఇస్తారు. లేడీస్కి ఇవ్వాలంటే లేడీస్లో category one, category two, category three ఉంటుందండి.
కేటగిరీ వన్ అంటే ఎంప్లాయీస్, కేటగిరీ టూ అంటే బిజినెస్ చేస్తూ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వ్యక్తులు కేటగిరీ టూ అంటాం లేడీస్లో. కేటగిరీ త్రీ అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, టైలరింగ్ కానీ, పాల వ్యాపారం కానీ, ఎంబ్రాయిడింగ్ కానీ, మామూలుగా గృహిణులు కానీ వీళ్ళందరూ కూడా కేటగిరీ త్రీలోకి వస్తారండి. కేటగిరీ త్రీకి పీడబ్ల్యూబీ రైడర్ ఇవ్వరు. పీడబ్ల్యూబీ రైడర్ ఇవ్వాలంటే జెంట్ అయ్యి ఉండి సంతకం పెట్టి ఉన్న వాళ్ళకి ఇస్తారు జెంట్కి అయితేనే, యాభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకైతేనే. లేడీస్కి అయితే మాత్రం కేటగిరీ వన్ వన్ అయిన వాళ్ళకే ఇస్తారు, బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఇదే ఇది మళ్ళీ ఇంకోసారి వర్తిస్తుంది, నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడు పీడబ్ల్యూబీ అయ్యింది, పీడబ్ల్యూబీ అయింది. పీడబ్ల్యూబీ ఎవరికి వచ్చని చెప్పానండి, పిల్లలకి పాలసీ ఇచ్చినప్పుడు ఇవ్వచ్చు. పిల్లలకి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది పీడబ్ల్యూబీ? పీడబ్ల్యూబీ అంటే పిల్లలకి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అంటే అప్పుడే పుట్టిన పసికందు నుండి, అంటే మూడు నెలల పసికందు నుండి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు కూడా పీడబ్ల్యూబీ రన్ చేయబడుతుందండి. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు అంటే చదువుకుని ఉన్నట్లయితే, ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఇంకా చదువుతూ ఉండి చదువుతూ ఉంటే వాళ్ళకి ఆదాయం, స్టూడెంట్స్కి ఆదాయం ఉంటుంది కాబట్టి ఈ పీడబ్ల్యూబీ కూడా తండ్రికి వర్తిస్తుంది. ఎప్పుడు మూడు నెలల పిల్లల నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు పీడబ్ల్యూబీ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి అత్యుత్తమమైన మనకి రైడర్ వచ్చి టీఆర్ అండి. టీఆర్ అంటే టర్మ్ రైడర్, ఓకేనా. టర్మ్ రైడర్ టర్మ్ రైడర్ అర్థం ఏంటంటే ఇది అదనపు అవకాశము అంటారు తెలుగులో. అదనపు అవకాశం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి ఒక ఐదు లక్షల బీమా ఇచ్చామండి. ఐదు లక్షల బీమా ఇచ్చినప్పుడు ఈ టర్మ్ రైడర్ ఆన్ చేసుకుంటే మరొక ఐదు లక్షల వరకు అదనంగా వాళ్ళకి ఇన్సూరెన్స్ యాడ్ యాడ్ చేయొచ్చండి. దీన్ని యాడ్ ఆన్ అంటాం. ఒక ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ యాడ్ చేస్తే ఐదు లక్షలకి ఎంతైతే ప్రీమియం పడుతుందో దానికి ఒక ఐదు ఆరు వందలు ఎక్కువ పడుతుంది తప్ప ఎంత కొంపల ములుగు ఇదే ఉండదు. టర్మ్ రైడరు కావాలంటే ఎంతైతే సమయస్సుడు ఇచ్చామో అంత సమయస్సుడి వరకునే ఇవ్వచ్చు, కావాలంటే తగ్గించుకోవచ్చు. బాగా గెస్ చేయండి పాయింట్. ఐదు లక్షల పాలసీ ఇచ్చిన వాళ్ళకి కావాలంటే నాలుగు లక్షలు టర్మ్ రైడర్ ఇవ్వచ్చండి, లేదు కదా మూడు లక్షలు ఇవ్వచ్చు, లేదు కదా రెండు లక్షలు ఇవ్వచ్చు, లేదు కదా లక్ష ఇవ్వచ్చు. అంతే తప్ప ఐదు లక్షల పాలసీకి ఆరు లక్షల టర్మ్ రైడర్ ఇవ్వడానికి ఒప్పుకోదండి, ఓకేనా. టర్మ్ రైడర్ కావాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవడానికి అవకాశం లేదు. టర్మ్ సమయస్సుడు ఎంతైతే ఉందో అంత టర్మ్ రైడర్ ఇవ్వచ్చు. టర్మ్ రైడర్ వల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి మనం నేను మీకు ఉదాహరణ చెప్తాను. నేను నేను ఉదాహరణ కూడా రాశాను. ప్రతి పాలసీ కూడా టర్మ్ రైడర్ ఇవ్వడం వల్ల బెనిఫిట్ ఏంటో, టర్మ్ రైడర్ ఇవ్వకపోవడం వల్ల బెనిఫిట్ బెనిఫిట్ ఎందుకు ఎందుకు వర్తించదో కూడా చెప్తాను, ఓకేనా. టర్మ్ రైడర్ అంటే అదనపు సమయస్సుడు ఇవ్వడానికి అవకాశము. నెక్స్ట్ ఇంకోటి వచ్చి చాలా ముఖ్యమైనది, కొంతమందికి ఇప్పటికీ కొద్దిగా అర్థం కావట్లేదు, అదేంటంటే ఏడీడీబీ అండి.
ఏడిడిబి చెప్పుకో చెప్పుకునే ముందు ఏబి ఒకటి చెప్పుకుందాం. ఏబి అంటే యాక్సిడెంటల్ బెనిఫిట్. అంటే ప్రతి పాలసీకి మన ఎల్ఐసిలో యొక్క ఎల్ఐసి ఎందుకు బంగారం లాంటిదంటే, ఎల్ఐసిలో నార్మల్ డెత్ కూడా మనం ఇన్సూరెన్స్ ఇస్తాం. నార్మల్గా ఏమైనా జరిగినా కూడా సమ్ అష్యూర్డ్ ఇచ్చేస్తాం, ఓకేనా? దాన్ని మనకి కట్టుకో చేసుకున్న దాన్ని బట్టి. అలాగే యాక్సిడెంట్లు ఏమైనా జరిగినా కూడా సమ్ అష్యూర్డ్ డబుల్ ఇస్తామండి. ఐదు లక్షల పాలసీ అయితే యాక్సిడెంట్లుగా ఏమైనా జరిగితే పది లక్షలు ఇస్తాం. అయితే ఈ యాక్సిడెంటల్ సమ్ అష్యూర్డ్ని కావాలంటే ఫోర్ టైమ్స్ మనం పెంచుకోవచ్చండి. ఒక ఐదు లక్షల పాలసీ ఇచ్చాం ఈయనకి, మామూలు బేసిక్ సమ్ అష్యూర్డ్ ఐదు లక్షలు ఇచ్చాం. యాక్సిడెంటల్ సమ్ అష్యూర్డ్ ఇంకో పదిహేను లక్షల దాకా పెంచుకోవచ్చండి, ఓకేనా? అంటే ఇక్కడ టర్మ్ రైడర్ అనేది పెంచుకోవడానికి లేదు సమ్ అష్యూర్డ్ కంటే, కానీ యాక్సిడెంట్ ఏబీ అనేది ఐదు లక్షలకి మూడు రెట్లు కావాలంటే పదిహేను లక్షలు చేసుకోవచ్చు. అప్పుడు ఆయనకి ఏమైనా యాక్సిడెంట్లకి ఏమైనా అయితే ఇరవై లక్షలు వస్తుందండి. దీనికి పెద్ద అమౌంట్ పడదు, చాలా తక్కువ అమౌంట్ పడుతుంది. ఎందుకంటే యాక్సిడెంట్లుగా అయినప్పుడే ఈ పదిహేను లక్షలు వర్కౌట్ అవుతుంది. యాక్సిడెంట్ కాకుండా నార్మల్గా ఏమైనా జరిగితే ఈ పదిహేను లక్షలు సంబంధించింది రాదు, ప్రీమియం కూడా తిరిగి రాదు. అలాగే పాలసీ మెచ్యూరిటీ అయ్యా కూడా ఈ యాక్సిడెంట్లకు సంబంధించిన ప్రీమియం కూడా తిరిగి రాదు. ఆ విషయం తెలుసు కదా. ఓన్లీ మన డిఏ ఏబిఆర్జీ మాత్రమే ఇది మనం ఇస్తున్నాం, ఓకేనా? ఇది యాక్సిడెంట్ రైడర్ అనేది ఇక్కడ నుంచి ఇది ఇది అలా కంప్లీట్ అయింది. అది అతి ముఖ్యమైనది ముందు చెప్పుకోబోయాం. ఏడిడిబి అండి. ఏడిడిబి అంటే accidental disability benefit. Accidental disability benefit అంటే ఏంటంటే అర్థం, ఆయనకి యాక్సిడెంట్ జరిగి రెండు కాళ్ళు కానీ రెండు చేతులు కానీ మసలడానికి వీలు లేకుండా ఉండి, ఫుడ్ తినడానికి అనుకూలంగా లేకుండా ఉండి, అలాగే బాత్ వాష్రూమ్స్కి వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉండి ఒకడు తోడెట్టి తీసుకెళ్ళాలి, అలాగే తనకు తాను బ్రతకడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు దాన్ని పూర్తి అంగవైకల్యత అంటారు. అంటే యాక్సిడెంటల్ జరిగి పూర్తి అంగవైకల్యం ఏర్పడినట్లయితే అది కూడా మనం చెప్తే వెంటనే క్లెయిమ్ అవ్వదు, సఫిషియంట్ క్వాలిఫికేషన్ డాక్టర్ సర్టిఫికేట్ ఇవ్వాలండి. ఆ యాక్సిడెంటల్ డిజబిలిటీ కానీ సంభవించిందంటే ఒక వ్యక్తికి ఆ రోజు నుంచి ప్రీమియమ్స్ ఎప్పుడైతే సంభవించిందో, ఎప్పుడైతే క్లెయిమ్ నిర్ధారణ అయిందో ఆ రోజు నుంచి కూడా ఆ వ్యక్తి సంపాదన పరుడు సంపాదన లేకపోవడం వల్ల ఒక పది సంవత్సరాల ప్రీమియం వేవ్ చేసేస్తారండి. అక్కడి నుంచి పది సంవత్సరాల పాటు ప్రీమియం కట్టక్కర్లేదు. నెక్స్ట్ ఇంకోటి చేస్తారు, ఏం చేస్తారంటే ఆ ఇంటికి సంపాదన ఆ వ్యక్తి వల్ల ఉండదు కాబట్టి ఒక పది లక్షలు ఆయనకి పాలసీ ఉందనుకోండి, పది లక్షల పాలసీ ఉంటే ఇది ఏం చేస్తారంటే పది లక్షల సమ్మేశ్వరుని ఒక పది లక్షలకి పది లక్షల సమ్మేశ్వరుని పది సంవత్సరాల పాటు అంటే నూట ఇరవై నెలల్లో నూట ఇరవై నెలల్లో డివైడ్ చేస్తారండి. డివైడ్ చేసి పది లక్షలకి నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల చొప్పున ఫ్యామిలీకి ఇస్తారండి. ఓకేనా? ఎప్పుడైతే ఈయన డిజేబిలిటీ ఏర్పడిందో ఆ క్షణం నుంచి డిజేబిలిటీ క్లెయిమ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత పది లక్షల సమ్ అష్యూర్డ్ ఉంటే దాన్ని నూట ఇరవై నెలల పాటు భాగించి నెలకి ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలు అవుతుంది. మూడు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల ఫ్యామిలీకి ఇస్తారండి. అంటే ఆయన మెయింటెనెన్స్కి, ఫ్యామిలీ బతకడానికి వాయిదాలు తగ్గించేస్తారు పదేళ్ల పాటు. ఈ యొక్క ఇది కూడా ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ ఈ లోపల పాలసీ మెచ్యూరిటీ అయిపోతే, పాలసీ మెచ్యూరిటీ అయితే ఎలాగైతే మనం సమ్ అష్యూర్డ్ బోనస్ ఇస్తామో మళ్ళీ అది కూడా ఇస్తారండి. చూడండి, డిజేబిలిటీ అనేది కంపల్సరీ మనం యాడ్ చేయాలి. చాలా పాలసీల్లో ఇన్బిల్ట్ ఉంటుంది, ఆటోమేటిక్గా యాడ్ ఆన్ అదే చేసేసుకుంటుంది. ఆ డిజేబిలిటీ మీకు బాగా అర్థమైంది కదండి, ఇది ఒకసారి చూసుకోండి. ఓకేనా? ఇలా మనం రైడర్స్ గురించి చెప్పుకున్నాం, రైడర్స్ అంటే ఏంటో చెప్పుకున్నాం. ఈసారి మనం రైడర్స్ యాడ్ చేసి ఉదాహరణ చెప్పుకుందాం అండి. రైడర్స్ యాడ్ చేసి ఉదాహరణ ఎలా ఉంటుందో చెప్పుకుందాం ఒకసారి. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎండోమెంట్ పాలసీ ఒక వ్యక్తి ఎండోమెంట్ పాలసీ ఒక వ్యక్తి ఐదు లక్షలు తీసుకున్నాడండి. ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తి ఐదు లక్షలు ఎండోమెంట్ పాలసీ తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు టర్మ్ ట్వంటీ వన్ ఇయర్స్ పెట్టుకున్నాడు. ఇయర్లీ వచ్చి ఇరవై ఎనిమిది వేలు పడింది. ఇయర్లీ వచ్చి ఇరవై ఎనిమిది వేలు పడింది. దీనికి టర్మ్ రైడర్ యాడ్ చేసుకున్నాడు. ఇందాక చెప్పాను టర్మ్ రైడర్ సమ్ అష్యూర్డ్తో పాటు ఈక్వల్గా యాడ్ చేసుకొచ్చానని చెప్పాను నేను. టర్మ్ రైడర్ యాడ్ చేసుకోవడం ఉపయోగం ఏంటి? ఏమన్నా జరిగితే ఐదు లక్షలకి అదనపు అంటే పది లక్షలు, ఐదు ఐదు పది లక్షలు ఇస్తారు. ఈ వ్యక్తి ఇరవై ఎనిమిది వేలు కడుతున్నారంటే సంవత్సరానికి నెలకి ఇరవై నాలుగు వందలు పడుతుంది. ఎప్పుడు మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, టర్మ్ రైడర్ మనం ఆన్ చేస్తున్నామంటే ఆ వ్యక్తి క్రమబద్ధంగా కట్టేవాడై ఉండాలి. వాయిదా వస్తుంది అనుభూతికి ఎప్పుడు కట్టేయగలరా అన్న ఫీలింగ్తో ఉండాలి. ఇది నెల నెల వాయిదాలకి, మూడు నెలల వాయిదాలకి టర్మ్ రైడర్ ఇవ్వద్దు, సంవత్సరం వాయిదాకి మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే సంవత్సరం వాయిదా అయితే వాళ్ళకి క్రమబద్ధంగా ఒక ఒక లంసమ్ అమౌంట్ పక్కన పెట్టుకుంటారు. సంవత్సరం వస్తుందనగా దానికి ప్రిపేర్ అయి ఉంటారు. మూడు నెలలు మూడు నెలలకి ప్రిపేర్ అయి ఉండరు. ఎందుకంటున్నానంటే టర్మ్ రైడర్ అనేది చాలా ముఖ్యమండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పాలసీకి వన్ మంత్ గ్రేస్ పీరియడ్ ఉంటుంది, థర్టీ డేస్ గ్రేస్ పీరియడ్ ఉంటుంది అని చెప్పి మనం ఎగ్జామ్లో చదువుకున్నాం. ఈ ఒక వ్యక్తి మామూలుగా టైంలో కట్టలేదు, గ్రేస్ పీరియడ్లోగా చనిపోయాడు. చనిపోతే మనం ఏమిస్తాం? సమ్ అష్యూర్డ్ ప్లస్ బోనస్ ఇస్తాం. ఒకవేళ ఈ గ్రేస్ పీరియడ్లోగా టర్మ్ రైడర్ ఉన్న వ్యక్తి గ్రేస్ పీరియడ్లో చనిపోయాడు అనుకోండి, టర్మ్ రైడర్ ఇవ్వం మనం. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి, గ్రేస్ పీరియడ్లోగా ఏమన్నా జరిగితే టర్మ్ రైడర్ ఇవ్వము. అందువల్ల ఏంటంటే ఏళ్ళు ఇమీడియట్లీగా పాలసీ వస్తుంది అనుభూతికి ఎవరైతే ప్రీమియం క్రమబద్ధంగా కట్టుకుంటారో, ఎవరికైతే టర్మ్ రైడర్ వాల్యూ తెలుస్తుందో వాళ్ళకే మనం టర్మ్ రైడర్ ఇవ్వాలన్న సంగతి గుర్తుపెట్టుకోండి my dear friends. ఓకేనా? అంటే టర్మ్ రైడర్ ఇచ్చినట్లే గ్రేస్ పీరియడ్లో ఏమన్నా జరిగి పాలసీ కట్టకుండా గ్రేస్ పీరియడ్లో ఏమన్నా జరిగితే మనం ఓన్లీ సమ్ అష్యూర్డ్ బోనస్ ఇస్తాం తప్ప టర్మ్ రైడర్ ఇవ్వము. అలాగే యాక్సిడెంటల్ బెనిఫిట్ కూడా ఇవ్వము. యాక్సిడెంట్ బెనిఫిట్ కూడా ఇవ్వాలన్నా కూడా గ్రేస్ పీరియడ్లోగా ప్రీమియం కట్టాలి. ఈ యాక్సిడెంటల్ బెనిఫిట్ టర్మ్ రైడర్ కూడా బాగా పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఉదాహరణ చెప్పుకున్నాం.
థర్టీ ఫైవ్ ఇయర్స్ వ్యక్తి ఐదు లక్షల సమ్ అష్యూర్డ్ తీసుకున్నాడు, టర్మ్ రైడర్ ఆన్ చేసుకున్నాడు. టర్మ్ రైడర్ ఆన్ చేసుకుంటేనే ప్రీమియం ఇరవై ఎనిమిది వేలు పడింది సంవత్సరానికి, మంత్లీ ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వందలు పడింది. టర్మ్ ట్వంటీ వన్ ఇయర్స్ పెట్టుకున్నాడు. ఎండోమెంట్ ప్లాన్స్లో పాలసీలో టోటల్ టర్మ్ అంత అయితే ఎంత అయితే ఉందో ప్రీమియం పేయింగ్ టర్మ్ కూడా అంతే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? టర్మ్ రేట్ ఐదు లక్షలు పెట్టుకున్నాడు, మంత్లీ ఇరవై నాలుగు వందలు అయింది. ఆయన మెచ్యూరిటీ ఎంత వస్తుంది? మెచ్యూరిటీ ఎంత వస్తుందండి? ఆయన కట్టే అమౌంట్ ఐదు లక్షల ఎనభై వేలు అవుతుందండి. ఇక్కడ కట్టే అమౌంట్ ఆయనకి మెచ్యూరిటీ అమౌంట్ వచ్చి, మెచ్యూరిటీ అంటే ఏంటి? Sum assured, bonus, finalisation bonus, F A B అంటాం. టోటల్ కలిపి ఆయనకి ఎంత వస్తుందండి మెచ్యూరిటీ వాల్యూ? పది లక్షల ఇరవై రెండు వేలు వస్తుందండి. ఓకేనా? ఇది మెచ్యూరిటీ వాల్యూ అంటే నార్మల్గా హ్యాపీగా ఒక వ్యక్తి ఇరవై ఇరవై ఒక సంవత్సరాల పాటు పాలసీ కట్టినట్లయితే క్షేమంగా ఉండి ఆ వ్యక్తికి వచ్చే అమౌంట్ ఎంత? ఈ టర్మ్ రేట్కి సంబంధించిన ప్రీమియం ఐదు వందలు వెయ్యి పడుతుంది, ఆ డబ్బులు రావు, ఓన్లీ సేవింగ్కి వెళ్ళే అమౌంటే వస్తుంది. నెక్స్ట్ ఈ వ్యక్తి మెచ్యూరిటీ అవ్వకుండా డెత్ అయ్యాడు. ఓకేనా? డెత్ ఎలాగయ్యాడు? నార్మల్గా డెత్ అయ్యాడు. నార్మల్గా అంటే ఒక పది సంవత్సరాలు ప్రీమియం కట్టాడు, ఒక పది సంవత్సరాలు ప్రీమియం కట్టాడు, నార్మల్ డెత్ అయ్యాడు. ఆయనకి ఎంత రావాలి? ఐదు లక్షల బేసిక్ సమ్ అష్యూర్డ్ ఇస్తారు. మళ్ళా టర్మినేట్ పెట్టాం కాబట్టి టర్మినేట్ మనం ఐదు లక్షలు ఇస్తారు. ఓకేనా? ఈ పది సంవత్సరాలకి బోనస్ ఎంత అయితే ఉంటుందో బోనస్ పది సంవత్సరాల కంటే ఇరవై ఎనిమిది వేలు సంవత్సరానికి, అంటే రెండు లక్షల ఎనభై వేలు, సుమారుగా ఒక మూడు లక్షల బోనస్ చూసుకోండి, అంటే పదమూడు లక్షల రూపాయలు ఆ వ్యక్తికి ఇస్తాడు. ఇప్పుడు నార్మల్గా ఏమైనా జరిగితే అంటే టర్మినేటర్ ఇస్తారు, ఐదు లక్షల బేసిక్ సమ్ అష్యూర్డ్ ఇస్తారు, ప్లస్ అప్పుడు దాకా జమ అయిన బోనస్ కూడా ఇస్తారు. అదే వ్యక్తి ఆర్డినరీ కాకుండా నార్మల్ కాకుండా యాక్సిడెంట్లుగా జరిగిందండి. యాక్సిడెంట్లు జరిగినట్లయితే ఇక్కడ ఏమిస్తారండి? మామూలు పాలసీకి కూడా టర్మ్ రేట్ లేకుండా ఉన్న పాలసీకి కూడా సమ్ అష్యూర్డ్ డబుల్ ఇస్తారని చెప్పుకున్నాం. అంటే ఇక్కడ సమ్ అష్యూర్డ్ డబుల్ అంటే ఐదు లక్షలు ఇంటూ రెండు అంటే పది లక్షలు. ఓకే, పది లక్షలు టర్మ్ రేట్ ఐదు లక్షలు అంటే పదిహేను లక్షలు, పదిహేను లక్షలు ప్లస్ మూడు లక్షల బోనస్ పద్దెనిమిది లక్షలు ఇస్తారండి ఇక్కడ యాక్సిడెంటల్గా ఏమైనా జరిగితే. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అంటే ఎండోమెంట్లో ఉదాహరణ అది. నెక్స్ట్ నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే మనకి జీవన్ ఆనంద్. జీవన్ ఆనంద్లో ఉదాహరణ కూడా ఒకసారి చెప్పుకుందాం. జీవనానంద్ ఇదే ఇదే వ్యక్తి, ఇదే థర్టీ ఫైవ్ ఇయర్స్ వ్యక్తికి ఇదే Jeevan Anand policy twenty one years పెట్టినట్లయితే సంవత్సరానికి ముప్పై మూడు వేలు పడుతుంది, నెలకి రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. ఆ వ్యక్తి మామూలుగా ఉన్నట్లయితే హ్యాపీగా కట్టినట్లయితే ఆరు లక్షల ఎనభై రెండు వేలు ఆయన ప్రీమియం కడితే ఆయనకి పదకొండు లక్షల పాతిక వేల రూపాయలు సారీ పదిహేను లక్షల ముప్పై మూడు వేలు ముప్పై మూడు వేల రూపాయలు మెచ్యూరిటీ వస్తుందండి. అంటే ఇది ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చేసరికి పదిహేను లక్షలు రాదండి. ట్వంటీ వన్ ఇయర్స్ అయ్యేనాడికి పది లక్షల ముప్పై మూడు వేలు వస్తుంది. ఈ ఐదు లక్షలు అనేది లైఫ్ అంతా ఫ్రీగా ఇన్సూరెన్స్ ఉండి లైఫ్ లాంగ్ హండ్రెడ్ ఇయర్స్ బతికిస్తే అప్పుడు ఐదు లక్షలు ఇస్తారండి. అప్పుడు టోటల్గా పదిహేను లక్షల ముప్పై మూడు వేలు అయింది. బాగా గమనించండి. జీవనానంద్ వీడియో ఒకసారి చూస్తే దాని బెనిఫిట్స్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు ఇలా అంటున్నాను అన్నది. ఓకేనా? నెక్స్ట్ ఇదే వ్యక్తి మెచ్యూరిటీ అవ్వకుండా ఎక్స్పైర్ అయ్యాడండి. జీవనానందంలో ఇంకోటి ఏంటంటే సమ్ అష్యూర్డ్కి ఎంతైతే సమ్ అష్యూర్డ్ తీసుకుంటే దానికి one point two five percent risk coverage అదనంగా ఉంటుందండి. అంటే జీవనానంద ఐదు లక్షలు తీసుకున్నారనుకోండి, ఆ వ్యక్తికి ఆరు లక్షల పాతిక వేల రూపాయలు రిస్క్ కవరేజ్ ఉంటుంది. మూడు లక్షలు తీసుకున్నారనుకోండి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, నాలుగు లక్షలు తీసుకున్నారనుకోండి ఐదు లక్షలు. అలా ఏంటంటే ఐదు లక్షల పాలసీకి one point two five percent risk coverage ఉంటుంది. ఈ వ్యక్తి ఆర్డినరీగా నార్మల్గా జరిగిందండి, ఒక పది సంవత్సరాలు నార్మల్గా నార్మల్గా ఎక్స్పైర్ అయ్యాడు పది సంవత్సరాలకి. అప్పుడు సమ్ అష్యూర్డ్ ఎంత, ఐదు లక్షలు అంటే one point two five percent చెప్పాను, అంటే ఆరు లక్షల పాతిక వేలు. మనం టెర్మినేటర్ పెట్టాం ఆల్రెడీ గుర్తుపెట్టుకోండి. టెర్మినేటర్ సమ్ అష్యూర్డ్ ఎంత, ఐదు లక్షలు ప్లస్ ఈ పది సంవత్సరాలకి బోనస్ మళ్ళీ మూడు లక్షలు లెక్కెట్టండి పది సంవత్సరాల బోనస్ అంటే ఆరు ఐదు పదకొండు పదకొండు మూడు పద్దెనిమిది లక్షల పాతిక వేలు ఈ వ్యక్తికి వస్తుంది. నార్మల్గా నామినీకి వస్తుంది. నార్మల్గా ఏమైనా జరిగితే ఏంటి, ఆరు లక్షల పాతిక వేలు బేసిక్ సమ్ అష్యూర్డ్ ప్లస్ ఏమో టెర్మినేటర్ సమ్ అష్యూర్డ్ ఐదు లక్షలు ప్లస్ మూడు లక్షలు. ఓకేనా. నెక్స్ట్ ఇదే వ్యక్తి నార్మల్ కాకుండా యాక్సిడెంట్లుగా అయింది. యాక్సిడెంట్లు అయితే అప్పుడు ఏమవుతుంది చెప్పాను, బేసిక్ సమ్ అష్యూర్డ్కి ఎప్పుడు కూడా డబుల్ వస్తుందని చెప్పాను. ఇక్కడ డబుల్ వచ్చేటప్పుడు ఐదు లక్షలే తీసుకుంటాడు, డబుల్ వస్తుందని చెప్పి ఆరు లక్షల పాతిక వేలు డబుల్ ఇవ్వడం, ఐదు లక్షల బేసిక్. ఇది డెత్ సమ్ అష్యూర్డ్ ఒక one point two five percent అంటే బేసిక్ సమ్ అష్యూర్డ్ అదనంగా ఇస్తారు కాబట్టి ఐదు ఆరు పదకొండు పాతికి పదకొండు పాతికి ఇంకో ఐదు కలిపితే ఎంత అవుతుంది, ఇరవై మూడు లక్షల పాతిక వేల రూపాయలు ఇక్కడ యాక్సిడెంట్లుగా ఏమైనా జరిగితే ఇది ఇస్తారు. అర్థమైందా మీకు? అంటే ఏవి ఎందుకు పెడుతున్నాం ఒకసారి అర్థం చేసుకోండి. టెర్మినేట్ ఎందుకు పెడుతున్నాం అని టెర్మినేట్ పెట్టేటప్పుడు జాగ్రత్త వహించండి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇది ఉదాహరణ అయింది మనకి జీవనానందం గురించి చెప్పుకున్నాం. నెక్స్ట్ అద్భుతమైన ప్లాన్ అండి, జీవన లక్ష్యాల గురించి కూడా ఒకసారి మనం ఉదాహరణ చెప్పుకున్నాం. ఇదే వ్యక్తి ఇదే వ్యక్తి ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తి జీవన లక్ష్య ప్లాను మనం ఐదు లక్షలకి ఇచ్చామండి. ఆయనకి ఎంత పడుతుంది? ఇయర్లీ వచ్చి ముప్పై వేలు పడుతుంది, నెలకు వచ్చి పాతిక వందలు పడుతుంది. ఆయనకి జీవన లక్ష్య ప్లాన్లో ముందు చెప్పుకున్నాం, పీపీటీ ఒకలాగా ఉంటుంది, టోటల్ టర్మ్ ఒకలాగా ఉంటుంది. అంటే టోటల్ టర్ము ఇరవై ఐదు సంవత్సరాల టర్మ్ పెట్టుకోండి, మూడు సంవత్సరాల ముందు ఇరవై రెండు సంవత్సరాలే కట్టాలి. అంటే మూడు సంవత్సరాల ముందు ప్రీమియం కట్టడం ఆగిపోతుంది. ఈ వ్యక్తికి ఇరవై ఒక సంవత్సరం టర్మ్ పెట్టాం కాబట్టి ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలే కడతాడు ఈ వ్యక్తి. ఓకేనా? ఇరవై ఒక సంవత్సరాలు మెచ్యూరిటీ అవుతుంది, కానీ మనం కట్టే అమౌంట్ పద్దెనిమిది సంవత్సరాలే కడతాడు. ఈ వ్యక్తికి మెచ్యూరిటీ ఎంత వస్తుంది అంటే ఇరవై ఒకటో సంవత్సరంలో మెచ్యూరిటీ ఎంత వస్తుందంటే ఆయన కట్టే అమౌంట్ ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేలు అయితే ఆయనకు వచ్చే అమౌంట్ పది లక్షల ముప్పై మూడు వేలు అండి. మెచ్యూరిటీ అయితే క్షేమంగా సవ్యంగా పాలసీ కట్టి మెచ్యూరిటీ అయితే అలా వస్తుంది. ఒకవేళ ఈ వ్యక్తికి ఏమైనా జరిగింది అనుకోండి, నార్మల్గా ఆర్డినరీగా ఈ వ్యక్తికి పది సంవత్సరాల తర్వాత ఏమైనా జరిగిందండి, అప్పుడు ఎంత ఇస్తారు? జీవన లక్ష్యాలు అద్భుతమైన మీకు చెప్పాను ఇదివరకు, అది కూడా ఒకసారి వీడియోస్ చూడండి. జీవన లక్ష్య ప్లాన్లో ఏమైనా జరిగినప్పుడు ఇంకోటి ఏంటంటే జీవన లక్ష్య ప్లాన్ ఇచ్చినప్పుడు కంపల్సరీ టెర్మినేటర్ ఆన్ చేయాలి. ఆన్ చేయకపోతే ఇక్కడ అద్భుతమైన ఒకటి అవకాశం కోల్పోతాం. ఏ అవకాశం అంటే ఎప్పుడైతే డెత్ అయ్యాడో, డెత్ అయినప్పుడు ఒక సమ్ అష్యూర్డ్ ఇవ్వాలి. ఆ సమ్ అష్యూర్డ్ టర్మ్ రేట్లు పెడితేనే టర్మ్ రేట్లు సమ్ అష్యూర్డ్ ఇస్తారు. టర్మ్ రేట్ పెట్టకుండా మామూలు మామూలుగా జీవన లక్ష్య ఇచ్చారనుకోండి, అప్పుడు డెత్ జరిగినప్పుడు సమ్ అష్యూర్డ్ ఇవ్వడు. తర్వాత వాయిదాలన్నీ క్లియర్ రద్దు చేసేస్తాడు. సమ్ అష్యూర్డ్లో టెన్ పర్సెంట్ అనేది ఫ్యామిలీకి ఇస్తూ ఉంటాడు తప్ప సమ్ అష్యూర్డ్ ఇవ్వడు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం టర్మ్ రేట్లతో పాటే ప్రీమియం రాసాం. పది సంవత్సరాల తర్వాత ఆర్డినరీ నార్మల్గా ఈ వ్యక్తికి ఎక్స్పైర్ అయ్యాడు. అప్పుడు ఏం చేస్తాం మనం? ఇమీడియట్లీగా ముందు టర్మ్ రేట్ ఐదు లక్షల రూపాయలు ఇచ్చేస్తాం. ఇచ్చేసి ఆ క్షణం నుంచి ఈ వ్యక్తికి లేరు, నాదుడు లేడు కాబట్టి ప్రీమియం కట్టడం ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రతి సంవత్సరం కట్టే ప్రీమియం కూడా టోటల్గా రద్దు చేసేస్తారండి. అంటే ప్రీమియం కట్టడం టోటల్గా రద్దు చేసి ప్రీమియమ్స్ కట్టించుకోరు. నెక్స్ట్ ఆ వ్యక్తి ఎప్పుడైతే లేరో ఫ్యామిలీ ఇదిలో పడకుండా ఏం చేస్తుందంటే ఈ ఐదు లక్షల నుంచి టెన్ పర్సెంట్ అంటే యాభై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఫ్యామిలీకి ఇస్తుందండి గవర్నమెంట్. అంటే ఇది పిల్లల పాలసీ కింద కూడా చెప్పుకున్నాం మనం. పిల్లల పాలసీ అంటే యాక్చువల్ చెప్పాలంటే తండ్రికి ఇస్తాం కానీ పిల్లల యొక్క విద్యా వివాహాలకు బాగోగులకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే పాలసీ. అందుకే దీన్ని కన్యాదాన పాలసీ అన్నాం. సుకన్య సమృద్ధి యోజనకి ఆపోజిషన్ గా మంచి ప్లాన్ ఏంటంటే జీవన లక్ష్య. అది మీకు ఆల్రెడీ చెప్పాను, అది కూడా చూడండి ఒకసారి. ఎప్పుడైతే ఎక్స్పైర్ అయ్యారో ten percent of the sum assured ప్రతి సంవత్సరం ఇస్తారు. ఎప్పటి వరకు ఇస్తారు? పాలసీ మెచ్యూరిటీ అయ్యే వరకు. పాలసీ మెచ్యూరిటీ అయ్యే వరకు ఈ పది సంవత్సరాలు ఇరవై ఒక సంవత్సరాల పాటు పదకొండు సంవత్సరాల పాటు సంవత్సరానికి యాభై వేలు ఐదు లక్షల యాభై వేల రూపాయలు అదనంగా ఫ్యామిలీకి ఇస్తారండి. మళ్ళీ ఇరవై ఒకటో సంవత్సరం వచ్చేసరికి ఈ వ్యక్తి బతుకుంటే ఎలాగైతే మెచ్యూరిటీ చూద్దామనుకున్నాడో, పిల్లల యొక్క విద్యా వివాహాలకు ఎలాగైతే అనుకున్నాడో మళ్ళీ మెచ్యూరిటీ అయిపోతుంది. మెచ్యూరిటీ అయిపోతే ఎంత ఇస్తారని చెప్పిన ఇందాక మనం పది లక్షల ముప్పై మూడు వేలు మళ్ళీ ఫ్యామిలీకి ఇస్తారు. అంటే అక్కడి నుంచి ప్రీమియం రద్దు చేసేస్తున్నారు. ఐదు లక్షల మంది బేసిక్ సమ్ అష్యూర్డ్ ఇస్తున్నారు, యాభై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తున్నారు, టోటల్ మళ్ళీ మెచ్యూరిటీ ఇస్తున్నారు. ఇదే వ్యక్తి ఇక్కడ ఆర్డినరీ కాకుండా నార్మల్ కాకుండా యాక్సిడెంటల్ మరణం అయిందనుకోండి, ఇక్కడ ఇక్కడ ఎంత ఇస్తారో చూడండి ఫ్రెండ్స్. యాక్సిడెంటల్ మరణం అయితే ఇక్కడ మనకి ఐదు ఐదు పది లక్షలు ఇస్తారండి. ఓకేనా? ఇక్కడ ఐదు ఐదు ఎందుకంటే యాక్సిడెంట్లు అనగానే మనకి ఇక్కడ ఒక రూపాయి రెండు రూపాయలు వసూలు చేస్తాం ప్రీమియంలో. అదనపు సమ్ అష్యూర్డ్ ఇవ్వడానికి మామూలు సమ్ అష్యూర్డ్ లేదు కాబట్టి దీనికి అదనపు సమ్ అష్యూర్డ్ ఐదు లక్షలు ప్లస్ టర్మినేట్ ఐదు లక్షలు, ఇక్కడ పది లక్షల రూపాయలు ఇస్తారండి ఫ్యామిలీకి యాక్సిడెంట్లకి ఏమన్నా జరిగితే. అప్పుడు మామూలు బేసిక్ సమ్ అష్యూర్డ్లో టెన్ పర్సెంట్ యాభై వేలు అనేది ఐదు లక్షల యాభై వేలు అనేది కంటిన్యూ అవుతుంటుంది. అంటే ఇంకో ఐదు లక్షలు ఏడాది అవుతుంది. ఏంటి యాక్సిడెంట్లుగా ఏమన్నా జరిగితే. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ జీవన లక్ష్య గురించి చెప్పుకున్నాం. నెక్స్ట్ మనకి ఎక్కువ సేల్ అయ్యే పాలసీ జీవన్ లాబ్. జీవన్ లాబ్ కూడా సేమ్ ఇదే వ్యక్తికి ఇదే ఉదాహరణగా మనం చెప్పుకున్నట్లయితే మనం జీవన్ లాబ్లో ఇది కూడా టర్మ్ రేట్ ఆన్ చేసినట్లయితే ఇరవై ఒక సంవత్సరాలు టర్మ్ పెడితే మనం టర్మ్ రేట్ ఆన్ చేస్తే సంవత్సరానికి ముప్పై రెండు వేలు పడ్డది. ఆయన కట్టే అమౌంట్ అయితే ఇరవై ఒక సంవత్సరం అంటే పదిహేను సంవత్సరాలే కడతాడని చెప్పుకున్నాం. ఆరు సంవత్సరాలు గవర్నమెంట్ కడతాడు. ఈ పదిహేను సంవత్సరాల్లో ఆయన కట్టే అమౌంట్ వచ్చి ఆయన కట్టే పది పదిహేను సంవత్సరాల్లో ఆయన కట్టే అమౌంట్ నాలుగు లక్షల పాతిక వేలు అండి. ఆయన కట్టే అమౌంట్ ఐదు లక్షలు సమ్ అష్యూర్డ్ నాలుగు లక్షల పాతిక వేలు కడతాడు. ఆయనకు వచ్చే అమౌంట్ పది లక్షల పన్నెండు వేల రూపాయలు మెచ్యూరిటీ వస్తుంది. ఏంటి, క్షేమంగా సవ్యంగా హ్యాపీగా ఇరవై ఒక సంవత్సరాల పాటు పదిహేను సంవత్సరాల పాటు కట్టినట్లయితే. ఒకవేళ ఇదే వ్యక్తి ముందు చెప్పుకున్నట్టుగా ఒక ఎప్పుడో ఒక పది సంవత్సరాల తర్వాత డెత్ అయ్యాడు అనుకోండి, ఎంత వస్తుంది అప్పుడు? బేసిక్ సమ్ అష్యూర్డ్ ఐదు లక్షలు, ఓకే, టర్మ్ రైడర్ వచ్చి పెట్టింది ఐదు లక్షలు ప్లస్ పది లక్ష పది సంవత్సరాలు కట్టిన కాడికి బోనస్ మూడు లక్షలు, అంటే పదమూడు లక్షల రూపాయలు ఈ వ్యక్తికి ఇస్తారు. అంటే పది సంవత్సరాల్లో ఎక్స్పైర్ అవుతారంటే పది సంవత్సరాలే కదండి, up to date policy number వచ్చిన తర్వాత ఎప్పుడు ఇదైనా కూడా ఇన్సూరెన్స్ వర్తిస్తుంది, టర్మ్ రైడర్ కూడా ఇస్తారు పాలసీ ఇన్ టైంలో కడితే. ఓకేనా? ఇదే వ్యక్తి యాక్సిడెంటల్గా ఏమైనా జరిగింది, అప్పుడు ఏం చేస్తారు? సమ్ అష్యూర్డ్ డబుల్ అంటే రెండు, అంటే ఇంకో ఐదు లక్షలు యాడ్ అయ్యి పదమూడు పద్దెనిమిది లక్షలతో ఇక్కడ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఎవరికి ఏ పాలసీ ఇవ్వాలి? ఒకరికి అన్ని పాలసీలు కూడా ఇవ్వచ్చు, నాలుగు పాలసీలు ఒక వ్యక్తికి ఇవ్వచ్చు, ఇబ్బంది లేదు. అలాగే ఎవరికి ఏ పాలసీ ఇవ్వాలి, వాళ్ళ యొక్క అవసరాన్ని బట్టి, వాళ్ళ యొక్క అవకాశాన్ని బట్టి, వాళ్ళ యొక్క ఆదాయాన్ని బట్టి మనం పాలసీ డిజైన్ చేయాలండి. ఒక అడ్వైజర్గా మనం నాలెడ్జ్ పెంపొందించుకోవాలి. ఈ పాలసీ ఇవ్వడానికి మెయిన్ వాళ్ళకి ఆదాయం ఉండాలి, ఆరోగ్యం ఉండాలి. ఓకే, ఆదాయం ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, ఆయుష్ ఉండాలి.